కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఇవాళ ఐదుగురు అధికారులను క్రాస్ టు ఎగ్జామినేషన్ చేయనున్నారు commissioner chairman PC Ghosh. Kaleshwaram project నిర్మాణంలోని వివిధ బ్యారేజీల డిజైన్ల నిర్మాణంలో పాల్గొన్న బసవరాజు, నరేందర్, దయాకర్ రెడ్డి, రాజశేఖర్, సత్యనారాయణ రెడ్డిలు సమర్పించిన అఫిడవిట్లలోని అంశాలు ఆధారంగా ఓపెన్ కోర్టులో విచారణ జరగనుంది. ఈ నెల 28వ తేదీతో విచారణ ప్రక్రియను ముగించుకుని కోల్కతా వెళ్లనున్నారు PC Ghosh. Central design organisation కు చెందిన అధికారులను కూడా ఇవాళ క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది కాళేశ్వరం కమిషన్. కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఇవాళ ఐదుగురు అధికారులను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు commissioner chairman PC Ghosh. Kaleshwaram project నిర్మాణంలోని వివిధ బ్యారేజీల డిజైన్ల నిర్మాణంలో పాల్గొన్న బసవరాజ్, నరేందర్, దయాకర్ రెడ్డి, రాజశేఖర్, సత్యనారాయణ రెడ్డిలు సమర్పించిన అఫిడవిట్లలోని అంశాలు ఆధారంగా ఓపెన్ కోర్టులో విచారణ జరగనుంది. ఈ నెల 28వ తేదీతో విచారణ ప్రక్రియ ముగించుకుని కోల్కతా వెళ్లనున్నారు పీసీ ఘోష్. అయితే సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ కు చెందిన అధికారులను కూడా ఇవాళ క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది kaleshwaram project. దీనికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, kaleshwaram project పైన ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నియమించిన జస్టిస్ పీయూష్ గోయల్ కమిటీ వేగవంతంగా విచారణ కొనసాగిస్తుంది. రెండో విడత ఆ విచారణ మాత్రం వేగవంతంగా చేస్తుంది. ఇప్పటికే పలు కాంట్రాక్ట్ సంస్థల నుంచి, ఏజెన్సీ సంస్థల నుంచి, అధికారుల నుంచి అటు లిఖితపూర్వకంగా, మౌఖికంగా రెండు రకాలుగా అధికారుల నుంచి వాళ్ళు వేసిన ప్రశ్నల ఆధారంగా సమాధానాలు తీసుకున్నారు. ఇప్పటికే ఈఎన్సీ అటు మురళీధర్రావుతో పాటు సత్యనారాయణ రెడ్డిలు, మిగతా చీఫ్ ఇంజనీర్లుగా వ్యవహరించిన అధికార యంత్రాంగం అందరినీ కూడా ఆ జలమండలికి పిలిపించి వాళ్ళు నేరుగా వాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు. వాళ్ళు చెప్పిన సమాధానాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అఫిడవిట్ రూపంలో కూడా ఆ కమిటీకి సమర్పించాలని చెప్పిన నేపథ్యంలో ఈ అఫిడవిట్లు, ఈ కమిటీ రిపోర్ట్స్ అంతా కూడా ఈ నెల 28తో విచారణ ముగిసే సమయం ఆసన్న నేపథ్యంలో అటు కమిటీ సభ్యులు కానీ ఇటు ఇప్పటి వరకు నోటీసులు జారీ చేసిన అధికారులు, ఏజెన్సీలు, అటు కాంట్రాక్ట్ సంస్థలు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఈ రోజు రేపు 2 రోజుల్లో గడువు ఉండడం నేపథ్యంలో అటు కమిటీకి ఇవ్వాల్సిన అఫిడవిట్లను తయారు చేసే పనిలో ఇటు అధికార యంత్రాంగము, అటు ఏజెన్సీలు ఉంటే, మరోవైపు పూర్తి స్థాయి రిపోర్ట్ ను కమిటీ ప్రభుత్వానికి అందజేయాలి కాబట్టి వాళ్ళు కూడా ఆ కమిటీ రిపోర్టు తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. మొత్తానికి ఈ రోజు రేపు కీలక ఘట్టాలు చోటు చేసుకోనున్నాయి సౌజన్య. kaleshwaram project ప్రారంభం నుంచి కూడా రీడిజైన్ చేసి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనే అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ముఖ్యంగా ఆరోపణలను నిజం చేస్తూ ఏదైతే మేడిగడ్డ బ్యారేజీ పూర్తి స్థాయిలో 7th black లోని 18th, 19th, 20, 21 4 పిల్లర్లు కుంగుబాటుకు గురైన నేపథ్యంలో మరోవైపు అటు అన్నారం బ్యారేజీ కావచ్చు, సిందిల్ల బ్యారేజీ కావచ్చు, బ్యారేజీలతో పాటు పంపు సెట్ల నిర్మాణాలు కూడా అక్రమంగా అక్రమాలకు నిలువుగా మారాయి. వర్షంలో వచ్చినప్పుడు వరద తాకిడితో పంపు సెట్లు పూర్తిగా మునిగిపోయి వేల కోట్ల రూపాయలు ఆ మిషనరీ అంతా కూడా దగ్ధమవుతున్న నేపథ్యంలో అటు పంపు సెట్లు కావచ్చు, ఇటు బ్యారేజీల నిర్మాణం కావచ్చు, ఎలాంటి రీడిజైన్లు చేశారు, ఎలాంటి అక్రమాలు జరిగాయి, అక్కడ ఎలాంటి అవినీతి జరిగింది, నిర్మాణ లోపాలు ఇంకేమేం జరిగాయి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఆ ప్రభుత్వానికి రిపోర్ట్ అందించే నేపథ్యంలో అటు జస్టిస్ పీయూష్ గోయల్ కమిటీ మాత్రము నిర్విఘ్నంగా గత 6 నెలలుగా ఈ యొక్క పూర్తి సబ్జెక్ట్ మీద పనిచేశారు. పూర్తి స్థాయిలో పనిచేసే క్రమంలో మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ నుంచి మొదలుకుంటే అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా పనిచేసిన మంత్రులకు, అదేవిధంగా అధికార యంత్రాంగం మొత్తానికి కూడా నోటీసులు జారీ చేశారు. వాళ్ళంతా కూడా ఈ యొక్క రీడిజైన్ నుంచి మొదలుకొని అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి విషయాలకు సంబంధించినటువంటి పూర్తి విషయాలు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు అవన్నీ కూడా లిఖితపూర్వకంగా అఫిడవిట్ల రూపంలో జస్టిస్ పీయూష్ గోయల్ కమిటీకి నివేదించిన నేపథ్యంలో అయితే గోయల్ కమిటీ ఎలాంటి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తుంది, అయితే అధికారులు ఇచ్చినటువంటి అఫిడవిట్ల ఆధారంగా ఇస్తుందా, లేకపోతే అక్కడ ఇప్పటికి 3 దఫాలుగా అక్కడ జరిగినటువంటి ఫీల్డ్ విజిట్ ఆధారంగా ఇస్తుందా, లేదంటే నిజంగా అక్కడ జరిగిన అక్రమాలు కావచ్చు, నిర్మాణ లోపాలకు సంబంధించి కావచ్చు, ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది అనేది మాత్రము రాష్ట్రం మొత్తం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. అయితే ఇచ్చిన రిపోర్టు పైన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి నిర్ణయంతో ముందుకు వెళ్తుంది అనేది కూడా కొంత ఆసక్తిగా అటు రాజకీయ పార్టీలలో, ఇటు జనాలలో, ఇటు విద్యావేత్తలలో నూతన ఆసక్తితో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది సౌజన్య. మొత్తానికైతే 2 రోజులలో జస్టిస్ పీయూష్ గోయల్ కమిటీ నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించి అనంతరము గోయల్ తిరిగి తన సొంత ప్రాంతానికి అయినటువంటి కలకత్తాకు చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో ఈ 2 రోజులు మాత్రం కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది Soujanya.
Right, thank you Prashanth.